హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. AP DSCకి సంబంధించిన మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్లో మెథడాలజీకి సంబంధించినటువంటి బిట్స్ మనం చూసుకుంటూ ఉన్నాము. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. గణిత బోధనకు ఉపకరించని పద్ధతి. ఏ ఉపన్యాస పద్ధతి, బి ప్రకల్పన పద్ధతి, సి అన్వేషణ పద్ధతి, డి సంశ్లేషణ పద్ధతి. సమాధానం వచ్చేసి ఏ ఉపన్యాస పద్ధతి. పెడగాజీ అనే పదము ఏ భాష నుంచి ఉద్భవించింది? ఏ గ్రీకు, బి అరబ్బీ, సి స్పానిష్, డి లాటిన్. మరి పెడగాజీలో జీ ఉంది కాబట్టి మన సమాధానం వచ్చేసి ఏ గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. క్రింది వానిలో సంశ్లేషణ విధానం యొక్క ప్రయోజనాలు. ఏ జ్ఞాపక శక్తికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది, బి సమస్య సాధనలో సమయాన్ని పొదుపు చేయవచ్చు, సి విద్యార్థుల సందేహాలను నివృత్తి చేస్తుంది. మన సమాధానం వచ్చేసి ఇక్కడ ఏ అనేది ఏబి, బి అనేది బిసి, సి అనేది ఏసి, డి అనేది 3 అనేది ఇక్కడ చూపించడం జరిగింది. మన సమాధానం వచ్చేసి ఏ ఏబి అనమాట. అంటే జ్ఞాపక శక్తికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది, సమస్య సాధనలో సమయాన్ని పొదుపు చేయవచ్చు అనేవి కరెక్టు, విద్యార్థుల సందేహాలను నివృత్తి చేస్తుంది అనేది తప్పు. ప్రస్తుతం అమలులో ఉన్న పాఠ్యపథక నమూనాలో పర్యవసాన వ్యాసక్తులకు సంబంధించిన ఒక అంశం. ఏ పూర్వజ్ఞాన మూల్యాంకనం, బి మాదిరి సమస్యలు, సి ప్రేరణ, డి సాధారణీకరణం. సమాధానం వచ్చేసి డి సాధారణీకరణం. రెండవ తరగతి అనిశ్చిత సమీకరణాలు, వర్గ సమీకరణాల సాధన, భావిత వర్గ సమీకరణాలు మొదలగునవి సిద్ధాంత శిరోమణిలో ఏ భాగంలో కలవు? ఏ భాగంలో కలవు? మనము ఆప్షన్ చూస్తే ఏ లీలావతి గణితం, బి బీజగణితం, సి గణిత పాదం, డి గీతికా పాదము. సమాధానం వచ్చేసి బి బీజగణితము. బి బీజగణితము.
నెక్స్ట్, క్రింది వానిలో పరివర్తనకు ముందు సాంప్రదాయ పద్ధతిలో బోధనాభ్యసన ప్రక్రియకు ఉపాధ్యాయునికి దోహదపడిన ప్రశ్నలేవి? ఏ విద్యార్థులలో నేర్చుకోవడం ద్వారా ఏర్పడ్డ ప్రగతిని కొలిచేందుకు ఏ ఏ లక్ష్యాలు నిర్ణయించుకోవాలి? బి విద్యార్థులను ఉంచుకోవాలి అంటే ఎంచుకోవాలి ఎలా నియంత్రణలో క్రమశిక్షణలో అనేది, అంటే నియంత్రణలో క్రమశిక్షణలో ఉంచుకోవడం గురించి. సి అభ్యాసకులకు ఏ ఏ అభ్యసన అవసరాలు ఉన్నాయి? డి నేను బోధించిన విద్యార్థులలో ఎవరెవరు కృతార్థులయ్యారు అని తెలుసుకోవడానికి సమాధానం వచ్చేసి బి, అంటే ఏ బి డి, అంటే సి లేదనమాట. అంటే అభ్యాసకులను ఏ ఏ అభ్యసన అవసరాలు ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి లేదు. గణిత శాస్త్రానికి మూలాధారమైనవి? ఏ తర్కం, అంతర్బుద్ధి, బి విశ్లేషణ సంశ్లేషణ, సి సాధారణీకరించడము, డి పైవన్నీ. మన సమాధానము పై మూడు కూడా. ఓకేనండి. నెక్స్ట్, క్రింది వానిలో వినియోగం అనే లక్ష్యానికి చెందిన ఒక స్పష్టీకరణ. ఏ తగిన పద్ధతిని ఎంపిక చేస్తాడు, బి కొత్త సమస్యలను కానీ పజిల్స్ను కానీ తయారు చేస్తాడు, వ్యాసాలను, వార్తలను, చిత్రాలను సేకరిస్తాడు, విద్యార్థి గణిత విషయాలు, పదాలు, సూత్రాలు గుర్తిస్తాడు. మన సమాధానం వచ్చేసి ఏ తగిన పద్ధతిని ఎంపిక చేస్తాడు. ప్రతి శీర్షికను విశదంగా నేర్చుకోవడం వల్ల సంపూర్ణ జ్ఞానాన్ని పొందే వీలుంది అనే ప్రయోజనం కలిగిన సిలబస్ నిర్వహణ విధానము. ఏ మనోవైజ్ఞానిక పద్ధతి, బి ఏకకేంద్ర పద్ధతి, సి సర్పిల పద్ధతి, డి శీర్షిక పద్ధతి. మన సమాధానం వచ్చేసి డి శీర్షిక పద్ధతి. శీర్షిక పద్ధతి. దీర్ఘకాలంలో పొందే అవకాశం ఉన్నటువంటి ఆశించిన ఫలితం. ఏ లక్ష్యాలు, బి ఉద్దేశాలు, సి విలువలు, డి స్పష్టీకరణలు. మన సమాధానం వచ్చేసి బి ఉద్దేశాలు.
గణిత శాస్త్ర బోధనలో ముఖ్యమైన విలువ? ఏ క్రమశిక్షణ విలువ, బి సాంస్కృతిక విలువ, సి సామాజిక విలువ, డి సృజనాత్మక విలువ. మన సమాధానం వచ్చేసి ఏ క్రమశిక్షణ విలువ. 17వ శతాబ్దంలో ఉపగమాన్ని ప్రచారం చేసిన నిగమన గణిత శాస్త్రవేత్త. అంటే 17వ శతాబ్దంలో నిగమన ఉపగమాన్ని ప్రచారం చేసిన గణిత శాస్త్రవేత్త. ప్రశ్న తారుమారుగా పడిందండి, ఏం లేదు అక్కడ. A Comenius, B Pestalozzi, C Kilpatrick, D Stevenson. మన సమాధానం వచ్చి కొమీనియస్. 17వ శతాబ్దంలో నిగమన ఉపగమాన్ని ప్రచారం చేసిన గణిత శాస్త్రవేత్త. ఓకేనండి. అభ్యాసకునికి సూత్రానికి సంబంధించిన జ్ఞానం స్థిరపడడానికి అభ్యాసం ఎక్కువ అవసరమవుతుంది అనే దోషం కలిగిన పద్ధతి. మన ఆప్షన్స్ వచ్చేసి ఏ నిగమన పద్ధతి, బి ప్రాజెక్ట్ పద్ధతి, సి విశ్లేషణ పద్ధతి, డి ఆగమన పద్ధతి. సమాధానము డి ఆగమన పద్ధతి. ఆగమన పద్ధతి. విద్యా ప్రణాళికను ఎన్ని సంవత్సరాలకోసారి పునర్వ్యవస్థీకరిస్తారు? ఏ 6 సంవత్సరాలకు, బి 10 సంవత్సరాలకు, సి 8 సంవత్సరాలు, డి 4 సంవత్సరాలకు. మనందరికి తెలిసిందే, బి 10 సంవత్సరాలకు ఒకసారి. ఎన్సిటిఎం సూచించిన విద్యా ప్రమాణాలలో ప్రక్రియ ప్రమాణాలు? ఏ 3, బి 5, సి 6, డి 2. సమాధానం వచ్చేసి బి 5. క్రింది వానిలో పరివర్తన తరువాత అభ్యసనం లక్ష్యం కానిది. పరివర్తన తర్వాత అభ్యసనం లక్ష్యం కానిది. ఏ చతుర్భుజం ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉంటే ఆ చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అనాలని ఉదాహరణలలో చెబుతారు. బి సమాంతర చతుర్భుజంలోని ఎదురెదురు కోణాలు ఎదురెదురు భుజాలు సమానమని చెప్పగలుగుతాడు. సి సమాంతర చతుర్భుజంలోని కర్ణాలు పరస్పరం ఖండించుకోవడం వల్ల ఏర్పడ్డ ఖండన బిందువు ప్రతి కర్ణాన్ని రెండు సమాన భాగాలుగా విభజిస్తుందని ప్రయోగాత్మకంగా వివరించగలుగుతాడు. డి సమాంతర చతుర్భుజంలోని ప్రక్క ప్రక్క కోణాలు కత్తిరించి ఒకే రేఖపై ఆ కోణాలను చూపి 180గా వివరించగలుగుతాడు. మన సమాధానం వచ్చేసి బి సమాంతర చతుర్భుజంలోని ఎదురెదురు కోణాలు ఎదురెదురు భుజాలు సమానమని చెప్పగలుగుతాడు కదండి. రెండు లేదా అంతకంటే ఎక్కువ భావనల మధ్య సంబంధాన్ని కొన్ని పరిశీలనల ద్వారా నిర్ధారించడం. ఏ వాస్తవము, బి సాధారణీకరణ, సి సృజనాత్మకత, డి భావన. కొన్ని పరిశీలన ద్వారా నిర్ధారించుతున్నాడు కాబట్టి సాధారణీకరణ చేస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. సమాధానం వచ్చేసి బి సాధారణీకరణ. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ వేటిలో మార్పు తీసుకువచ్చింది? ఏ బోధన, బి అభ్యసన, సి మూల్యాంకనము, డి పై మూడింటిలోను. అంటే మన సమాధానం వచ్చేసి పైవన్నీ, పై మూడు. ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అని నినదించిన వారు? A Pythagoras, B Eratosthenes, C Srinivasa Ramanujan, D Arthur Cayley. మరి లయ అనే సింబలో ఫైలాగా ఉంటుంది కాబట్టి మన సమాధానం వచ్చేసి ఏ పైథాగరస్గా గుర్తుపెట్టుకోవచ్చు. పరివర్తన తర్వాత గణిత దృక్పథం. ఏ గణితం ఒక స్థిర జ్ఞాన రూపం, బి గణితం అనునది జ్ఞాన నిర్మాణ ప్రక్రియ, సి పై రెండు, డి పైవేవి కావు. మన సమాధానం వచ్చేసి బి గణితం అనునది జ్ఞాన నిర్మాణ ప్రక్రియ. గణితం అనునది జ్ఞాన నిర్మాణ ప్రక్రియ. మొదటగా దశాంశ విభాగాన్ని సున్నాను ప్రపంచానికి అందజేసిన వారు? ఈజిప్షియన్లు, బి గ్రీకులు, సి భారతీయులు, డి అరబ్బులు. సున్నాని ప్రపంచానికి అందజేసింది మన భారతీయులు, ఆప్షను సి.
జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011 జ్ఞాన నిర్మాణంలో విద్యార్థుల గురించి ఏమని తెలియజేసింది? ఏ విద్యార్థుల నిత్య జీవిత అనుభవాలు, బి పరిసరాలను పరిస్థితులను పరిగణలోకి తీసుకోవాలి, సి స్వతహాగా పరిశోధించడానికి సవాళ్లు స్వీకరించడానికి అవకాశం కల్పించాలి, డి పైవన్నీ. మన సమాధానం వచ్చేసి డి పైవన్నీ. అంటే విద్యార్థుల నిత్య జీవిత అనుభవాలు, పరిసరాలను పరిస్థితులను పరిగణలోకి తీసుకోవాలి, స్వతహాగా పరిశోధించడానికి సవాళ్లు స్వీకరించడానికి అవకాశాన్ని కల్పించాలి అని జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011 జ్ఞాన నిర్మాణంలో విద్యార్థుల గురించి ఇలా తెలియజేశారు. భిన్నాలను అభ్యసించడానికి ఉపయోగపడే గణిత ఉపకరణము భిన్నాల చట్రము ఏ, బి ఘనాకారపు కడ్డీలు, సి గ్రిడ్ పేపర్, డి పైవన్నీ. మరి భిన్నాలను అభ్యసించడానికి ఇవి మూడు కూడా ఉపయోగకరమే కాబట్టి పైవన్నీ మన ఆన్సర్. వార్షిక పథకం వల్ల కలిగే ప్రయోజనము కానిది? ఏ సబ్జెక్టు వారీగా విద్యా ప్రణాళికను ఎంతవరకు అమలు చేయడం జరిగిందో తెలుసుకోవచ్చు. బి ఏ నెలలో ఏ యూనిట్ బోధించాలో ఉపాధ్యాయునికి అవగాహన ఉంటుంది. సి నిర్దిష్ట సమయంలో బోధించవలసిన అంశాలు, నిర్వహించవలసిన కృత్యాలు జరగాయో లేదో తెలుసుకోవచ్చు. డి పైవేవి కావు. మన సమాధానం వచ్చేసి డి పైవేవి కావు.
అంటే అన్నీ ప్రయోజనాలేనన్నమాట.
శరీర ఉష్ణోగ్రతను కొలవడము, శరీర బరువు ఎత్తుకు గల సమన్వయ పట్టికల తయారీ, సమీకృత ఆహారంలోని క్యాలరీల నిర్ణయము మొదలగునవి ఏ ఏ శాస్త్రాల మధ్య సహసంబంధాన్ని సూచిస్తాయి? అంటే ఏ గణితము భౌతిక శాస్త్రము, గణితము రసాయన శాస్త్రము, గణితము జీవశాస్త్రము, గణితము చరిత్ర. మన సమాధానం వచ్చేసి సి గణితము జీవశాస్త్రము. గణితము జీవశాస్త్రము.
పాఠ్య పథకం రచనలో క్రింది ఏ దశలో గణిత సమస్యల సాధన, సందేహాల నివృత్తి, సాధారణీకరించిన అంశాలను పరీక్షించడం, పునర్విమర్శ, నియోజనాలు ఉంటాయి? ఏ వికాస వ్యాసక్తులు, బి పర్యవసాన వ్యాసక్తులు, సి ప్రవేశ వ్యాసక్తులు, డి ఏది కాదు. సమాధానము బి. సమాధానము బి పర్యవసాన వ్యాసక్తులు. ఏదైనా 5 అంకెల సంఖ్యను మాటలలో రాయడము లేదా మార్కులలో ఇచ్చిన దానిని సంఖ్యారూపంలో రాయడము. ఏ సంబంధాలు, బి ప్రాతినిధ్యం, సి వ్యక్తీకరణ, డి సమస్య సాధన. సమాధానం వచ్చేసి సి వ్యక్తీకరణ. ఆర్యభట్టీయం ఆబ్జబహర్ పేర ఏ భాషలోకి అనువదితమైంది? ఓకే, ఏ సంస్కృతము, బి జర్మన్, సి అరబ్బీ, డి ఉర్దూ. అదే పేరుతో స్టార్ట్ అవుతుంది. మన సమాధానం వచ్చేసి అరబ్బీ సి. గణితం అభ్యసించడం వల్ల విద్యార్థులు అభ్యసించేది? ఏ సమస్యలను రూపొందించడము, బి సమస్యలను విశదీకరించడము, సి సమస్యలను సాధించడము, డి పైవన్నీ. మన సమాధానం వచ్చేసి డి పైవన్నీ. హెర్బర్ట్ సూచించిన 6 సోపానాలను క్రోడీకరించి గణిత పాఠ్యాంశ బోధనకు తీసుకున్న సోపానాలు ఎన్ని? హెర్బర్ట్ సూచించిన 6 సోపానాలను క్రోడీకరించి గణిత పాఠ్యాంశ బోధనకు తీసుకున్న సోపానాలు ఎన్ని? మన సమాధానం వచ్చేసి ఏ 3. ఏ 3. ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.